ఏజెన్సీ ప్రాంతం గతంలో మావోయిస్టుల ఆధీనంలో ఉంటే ఇప్పుడు గంజాయి మహమ్మారి చేతిలో ఉందని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ అన్నారు. పాడేరు నెంబర్ వన్ గిరిజన సంక్షేమ బాలుర పాఠశాలలో శనివారం నిర్వహించిన పేరెంట్స్ మీటింగ్లో ఐటీడీఏ పీఓ అభిషేక్తో కలిసి ఆయన పాల్గొన్నారు. విద్యార్థులను గంజాయికి దూరంగా ఉంచే బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తీసుకోవాలని ఎస్పీ అమిత్ బర్దర్ సూచించారు.
ఎప్పుడు కూడా ఆ ఏజెన్సీ ట్యాగ్ బయటికి పోలేదు. ఇంతకుముందు మనకి ఏజెన్సీ విషయం, ఏజెన్సీ అంటే మావోయిస్ట్ కంట్రోల్లో ఉన్న భూమి, ఆ స్థలం. ఇప్పుడు అది గాంజాయి కంట్రోల్లో ఉన్నాయి భూమి అయిపోయింది. ఇప్పుడు మీ చేతుల్లో ఎప్పుడు వస్తున్నాయి భూమి? ఈ భూమి మీదే కదా, ఈ మాతృభూమి. మీ భూమి మీ చేతుల్లో ఎప్పుడు వస్తున్నాయి? ఒక్కరు కూడా ఈ విషయంలో ఆలోచించలేదు. సో దయచేసి మదర్స్, టీచర్స్ ఈ పిల్లల కోసం ఖచ్చితంగా కొన్ని ఆలోచించి ఈ రోజు నుండి ఈ మత్తు పదార్థం మీ పొలంలో కానీ మీ ఊర్లో అటువైపు ఎవరైనా పెడ్లింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఆపాలి.